జిల్లా ఉన్నతాధికారి డిఎం నేహా శర్మ ఒక ఉదయం కూరగాయలు కొనడానికి ఎటువంటి అధికారిక అధికారం లేకుండా సాధారణ దుస్తులలో మార్కెట్కు చేరుకున్నారు. ఆమె ముఖంలో సరళత కనిపించింది. ఆమె నడకలో నమ్మకముంది. కాని ఈ మహిళ ఈ జిల్లాకు డిఎం అని ఎవరికీ తెలియదు. నేహా నేరుగా ఒక బండి వద్దకు వెళ్లి అక్కడ ఆగింది. దాదాపు ముప్పై ఏళ్ల కూరగాయల వ్యాపారి కూరగాయలు అమ్ముతోంది. నేహా చిరునవ్వుతో ఆమెను కూరగాయల ధర ఎంత అడిగింది. అప్పుడు ఒక చిన్న పిల్లవాడు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ స్త్రీని కోగిలించుకుని, అమ్మా, దయచేసి నన్ను స్కూల్కు డ్రాప్ చేయండి, నాకు ఆలస్యం అవుతోంది, లేకపోతే టీచర్ నన్ను తిడతాడు అని అన్నాడు. కూరగాయల వ్యాపారి, కొడుకు, కొంచెంసేపు ఆగు, ముందు కూరగాయలు ఇవ్వనివ్వండి, తర్వాత నేను నిన్ను డ్రాప్ చేస్తాను అని అన్నాడు. పిల్లవాడు, వద్దు మమ్మీ, దయచేసి ఇప్పుడే రండి, చాలా ఆలస్యమైంది అని పట్టుబడుతూనే ఉన్నాడు. ఇదంతా చూసి డిఎం నేహా శర్మ హృదయం ద్రవించింది. ఆమె నవ్వి, నువ్వు నీ బిడ్డను స్కూల్కు డ్రాప్ చేయి, నేను నీ దుకాణాన్ని చూసుకుంటాను అని చెప్పింది. కూరగాయల వ్యాపారి కొంచెం సంకోచించాడు కాని నేహా ఆత్మవిశ్వాసం ఆమెకు ధైర్యాన్నిచ్చింది. సరే అక్క, నేను త్వరలోనే తిరిగి వస్తాను అని చెప్పి తన కొడుకుతో కలిసి పాఠశాలకు బయలుదేరింది. ఇక్కడ నేహా బండిమీద నిలబడి ఉంది. ఆమె పరిసరాలను జాగ్రత్తగా గమనిస్తోంది. అప్పుడే బండి దగ్గర ఒక మోటార్ సైకిల్ ఆగింది. ఇన్స్పెక్టర్ ఆదిత్యవర్మ దానిపై కూర్చున్నాడు. అతను దిగగానే అతను వ్యంగ్యంగా, నువ్వు ఎప్పటినుండి ఇక్కడ కూరగాయలు అమ్మడం మొదలుపెట్టావు? ఇక్కడ ఒక స్త్రీ ఉండేది. ఆమె ఎక్కడికి వెళ్ళింది? నేహా ఏమీ అనుకునేలోపే కూరగాయల మహిళ తిరిగి వచ్చింది. ఇన్స్పెక్టర్ని చూసి ఆమె ముఖం భయంగా మారింది. ఆమె వంగి, నీకు ఏమి కావాలి ఇన్స్పెక్టర్ సాహబ్? నీకు కావలసినది తీసుకో అని అంది. ఇన్స్పెక్టర్ అనవసరమైన ఆర్డర్ ఇచ్చాడు. నాకు అరకిలో టమోటాలు, ఒకటి కిలో లేడీ ఫింగర్ మరియు అరకిలో పర్వాల్ కూడా ఇవ్వండి. ఆ మహిళ ఏమీ మాట్లాడకుండా త్వరగా కూరగాయలను తూకం వేసింది. ఇన్స్పెక్టర్ మోటార్ సైకిల్ మీద కూర్చుని ఒక్క పైసా కూడా చెల్లించకుండా వెళ్ళిపోయాడు. ఇదంతా చూసి నేహా శర్మ నిర్ఘాంతపోయింది. కొన్ని క్షణాలు మౌనంగా గడిచాయి. తర్వాత ఆమె కూరగాయల మహిళను అడిగింది, అక్క, అతను ఎందుకు డబ్బు ఇవ్వలేదు? నువ్వు అతనికి ఎందుకు ఏమీ చెప్పలేదు? ఆ స్త్రీ కళ్లలో నిస్సహాయత స్పష్టంగా కనిపించింది. ఆమె చిన్న స్వరంతో, సోదరి, నేను ఏమి చెప్పాలి అంది. ఈ ఇన్స్పెక్టర్ ప్రతిరోజూ ఇలాగే కూరగాయలు తీసుకుంటాడు. నేను ఏదైనా చెప్పినప్పుడు అతను నన్ను బెదిరిస్తాడు. నువ్వు నా దగ్గర డబ్బు తీసుకుంటే ఇప్పుడే నీ బండి తీసేస్తాను అంటాడు. బండి వెళ్ళిపోతే ఇల్లు ఎలా నడుస్తుంది? నా పిల్లలు ఏమి తింటారు? అందుకే నేను నిశ్శబ్దంగా నీకు ఇస్తాను. ఇది విని డిఎం నేహా శర్మ ముఖం రంగు మారిపోయింది. ఆమె లోపలి నుండి కదిలింది. చట్ట రక్షకులే చట్టాన్ని ఎగతాళి చేస్తున్నారని ఆమె నమ్మలేకపోయింది. సోదరి, ఇప్పుడు ఇలా జరగదు.
నేను ఇప్పుడు నీతో ఉన్నాను. న్యాయం చేయడం నా కర్తవ్యం. నువ్వు ఒక పని చేయు. నా నంబర్ తీసుకో. తీసుకో. రేపు నువ్వు నీ బండిని ఏర్పాటు చేసుకున్నప్పుడు నేను అక్కడే ఉంటాను, నువ్వు కాదు. నువ్వు ఇంట్లో విశ్రాంతి తీసుకుంటావు. ఆ ఇన్స్పెక్టర్ చెల్లిస్తాడో లేదో నేను చూస్తాను మరియు అతను చెల్లించకపోతే నేను అతనికి చట్టం యొక్క శక్తిని చూపిస్తాను. కన్నీళ్లు వచ్చాయి ఆ స్త్రీ కళ్లలో. కాని మొదటిసారిగా ఆమెలో ఉపశమనం మరియు ఆశ కనిపించాయి. మరుసటి రోజు ఉదయం నేహా శర్మ ఆమె ఒక గ్రామీణ మహిళగా వేషం వేసుకుంది. మేకప్ లేదు, గుర్తింపు లేదు. తలపై పళ్లుతో కూడిన సాధారణ చీర ధరించి ఆమె వచ్చి బండిపై నిలబడింది. బండిపై చాలా కూరగాయలు అమర్చబడి ఉన్నాయి. ప్రతిదీ సిద్ధంగా ఉంది. కొద్దిసేపటిలో అదే ఇన్స్పెక్టర్ ఆదిత్యవర్మ తన మోటార్ సైకిల్పై అక్కడికి చేరుకున్నాడు. ఇన్స్పెక్టర్ ఆదిత్యవర్మ తన మోటార్ సైకిల్ను బండి దగ్గర ఆపి ఆమెను చూస్తూ, ఏమిటి విషయం? నువ్వు మళ్ళీ ఈరోజు ఇక్కడ ఉన్నావు. మార్గం ద్వారా నీకు అతనికి ఏమి సంబంధముంది? నువ్వు నిన్న ఇక్కడే ఉన్నావు, ఈరోజు కూడా ఉన్నావు. గ్రామంలోని సాధారణ మహిళగా నిలబడి ఉన్న నేహా శర్మ మెల్లగా, నేను అతని సోదరిని అని చెప్పింది. అందుకే ఈరోజు నేను అతని స్థానంలో బండిని హ్యాండిల్ చేస్తున్నాను. ఇన్స్పెక్టర్ అసహ్యంగా నవ్వుతూ అన్నాడు, కాబట్టి నువ్వు నీ చెల్లికంటే అందంగా మారిపోయావు. ఈరోజు నువ్వు చాలా ముద్దుగా కనిపిస్తున్నావు. తర్వాత అతను ఆమెను పైనుంచి కింద వరకు చూస్తూ తెలివితక్కువ స్వరంతో, ఇదంతా వదిలేయ్ అన్నాడు. నాకు ఒకటి కిలో టమోటాలు కావాలి, కొత్తిమీర, మిరపకాయలు కూడా ఇవ్వు. నేహా ఏ స్పందన ఇవ్వకుండా వెళ్ళిపోయింది. కూరగాయలను తూకం వేసి నిశ్శబ్దంగా అతనికి ఇచ్చాడు. ఇన్స్పెక్టర్ కూరగాయలతో తిరగడం ప్రారంభించి మోటార్ సైకిల్ స్టార్ట్ చేయగానే నేహా కైనమైన స్వరంతో, ఆగండి. మీరు ఇంకా కూరగాయలకు డబ్బు చెల్లించలేదు. కూరగాయలకు చెల్లించండి. ఇది పనిచేయదు అని చెప్పింది. ఇన్స్పెక్టర్ చిరాకుగా, ఏ డబ్బు? నేను ప్రతిరోజూ ఉచితంగా తీసుకుంటాను. మీ సోదరిని అడగండి. ఆమె ఏమీ అనదు. మరియు నా ముందు ఎక్కువగా మాట్లాడకు. అతను మళ్లీ వెళ్లడం ప్రారంభించాడు. అప్పుడు నేహా ఘాటుగా చెప్పింది, మీరు నా సోదరి నుండి మీకు కావలసినది తీసుకోవచ్చు కాని నా నుండి కాదు. మీరు కూరగాయలకు డబ్బు చెల్లించాలి. మనం కూడా డబ్బు ఖర్చు చేసి ఈ కూరగాయలను కొనాలి మరియు మనం ఒకరోజు కూరగాయలు అమ్మకపోతే మా ఇంట్లో స్టవ్ కాలిపోదు. మీలాంటివారు కూరగాయలు ఉచితంగా తీసుకొని మా కడుపులో తన్నారు. ఇది విన్న ఇన్స్పెక్టర్ గర్వం రగిలింది. అతను కోపంగా నేహా చెంపమీద గట్టిగా కొట్టాడు. నేహా తడబడింది కాని తనను తాను నియంత్రించుకుంది. ఆమె కళ్లలో కన్నీళ్లు ఉన్నాయి కాని ఆమె ఆత్మగౌరవం ఇక మౌనంగా ఉండటానికి సిద్ధంగా లేదు. నువ్వు ఒక స్త్రీ మీద చేయి ఎత్తి పెద్ద తప్పు చేశావు. దాని పర్యవసానాలను నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది అని నేహ వణుకుతున్న స్వరంతో అంది. ఇన్స్పెక్టర్ మరింత కోపంగా కోపంతో అరిచాడు. నువ్వు నాకు నేర్పుతావా? నీకు ఎంత ధైర్యముంది అని నేను ఇప్పుడే చెబుతాను. అప్పుడు అతను నేహ జుట్టును లాగాడు. నేహ నొప్పితో అరిచింది కాని ఆమె జుట్టును విడిపించి ఇలా అంది. ఇదంతా చాలా తప్పు. నేను నీపై ఫిర్యాదు చేస్తాను. నువ్వు కూరగాయలకు డబ్బు చెల్లించాలి. కాని ఇన్స్పెక్టర్ తన హోదాతో మత్తులో ఉన్నాడు. అతను, రిపోర్ట్ చేయి, నీకు చాలా హోదా ఉంది, నువ్వు కూరగాయలు అమ్మేవాడివి మరియు నేను ఈ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ని, నిన్ను ఇక్కడే కొనుక్కోగలను. నువ్వు ఎక్కువగా మాట్లాడితే నిన్ను జైలులో పెడతాను అని. ఇలా చెప్పి అతను తన మోటార్ సైకిల్ స్టార్ట్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నేహ కోపంతో వణికిపోతోంది. కాని ఇప్పుడు కూడా ఆమె తనను తాను నిగ్రహించుకుంది. ఈ ఇన్స్పెక్టర్ ఎంతవరకు వంగగలడో తెలుసుకోవాలనుకుంది. కొన్ని క్షణాలు బండి దగ్గర కూర్చున్న తర్వాత అతను కూరగాయల విక్రేతకు ఫోన్ చేసి, ఇప్పుడు నువ్వు బండి దగ్గరకు రా అన్నాడు. కూరగాయల వ్యాపారి రాగానే నేహా నిశ్శబ్దంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆమె తన సాధారణ దుస్తులు మార్చుకుని పసుపు రంగు సల్వార్ సూట్ ధరించి గుర్తింపు కార్డు లేకుండా సాధారణ మహిళలా పోలీస్ స్టేషన్ చేరుకుంది. ఆమె పోలీస్ స్టేషన్కు చేరుకోగానే ఇన్స్పెక్టర్ ఆదిత్యవర్మ అక్కడ లేడని చూసింది. డెస్క్ వద్ద ఒక కానిస్టేబుల్ కూర్చుని ఉన్నాడు. నేహా నేరుగా అతనిని, నేను రిపోర్ట్ దాఖలు చేయాలనుకుంటున్నాను అని అడిగింది. ఇన్స్పెక్టర్ ఆదిత్యవర్మ ఎక్కడ? నేను సాओ సాహబ్ను కలవాలి. కానిస్టేబుల్, ఇన్స్పెక్టర్ సాహబ్ ఏదో పనిమీద ఇంటికి వెళ్లాడు మరియు సాओ సాహబ్ కూడా ఫీల్డ్ విజిట్ కోసం బయటకు వెళ్లాడు అని బదులిచ్చాడు. మీరు కాసేపు కూర్చోవచ్చు. నేహా కళ్లలో ఇప్పుడు న్యాయం యొక్క జ్వాల కనిపించింది మరియు ఈ మంట ఇప్పుడు ఆగదు. పోలీస్ స్టేషన్లో కొన్ని క్షణాలు గడిచేసరికి అకస్మాత్తుగా తలుపు తెరుచుకుని సాओ రతిక్ రాణా లోపలికి ప్రవేశించాడు. అతను బరువైన అడుగులు వేస్తూ లోపలికి రాగానే అతని కళ్ళు పసుపు రంగు సల్వార్ సూట్ ధరించిన ఆ సరళమైన అమ్మాయిపై పడ్డాయి. ఆమె మరెవరో కాదు, డిఎం నేహా శర్మ. రతిక్ రాణా కైన స్వరంతో అడిగాడు, మీరు ఎవరు మరియు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? నేహా ప్రశాంత స్వరంతో, నేను ఒక నివేదికను దాఖలు చేయాలనుకుంటున్నాను అని చెప్పింది. ఇది విన్న రతిక్ రాణా వ్యంగ్యంగా నవ్వి, రిపోర్ట్ పూర్తి చేయాలనుకుంటే ముందుగా కొంత డబ్బు తీసుకురండి. ఇక్కడ రిపోర్ట్ రిజిస్టర్ చేయడానికి పది నుండి ఇరవై వేలు ఖర్చవుతుంది. మీరు దానిని తీసుకువచ్చినట్లయితే దాన్ని త్వరగా బయటకు తీయండి, నేను మీ రిపోర్ట్ రాసిస్తాను అని అన్నాడు. ఇది విన్న నేహా శర్మ ముఖం కైనంగా మారింది. ఆమె తీవ్రమైన స్వరంతో చెప్పింది, దేనికి డబ్బు? రిపోర్ట్ నమోదు చేయడానికి ఎటువంటి రుసుము లేదు. మీరు లంచం ఎందుకు అడుగుతున్నారు? ప్రతీక్ రాణా నవ్వుతూ అన్నాడు, రిపోర్ట్ ఉచితంగా జరుగుతుందని మీకు ఎవరు చెప్పారు? ఎవరు ఇక్కడికి వస్తే వారు తమ ఇష్టానుసారం డబ్బు చెల్లిస్తారు మరియు అతను చెల్లించకపోతే అతని రిపోర్ట్ రాయబడదు. ఇప్పుడు అది మీ ఇష్టం. నేహా గట్టిగా ఊపిరి పీల్చుకుని, సరే, పది రూపాయలు తీసుకోండి, ఇప్పుడు రిపోర్ట్ రాయండి. డబ్బు తీసుకున్నప్పుడు ఆర్తి రాణా అడిగింది, రిపోర్ట్ ఎవరిపై ఉందో చెప్పు. నేహా ఇన్స్పెక్టర్ ఆదిత్యవర్మపై సీరియస్గా చెప్పింది. అతను కూరగాయల అమ్మకందారుడితో దురుసుగా ప్రవర్తించేవాడు. ప్రతిరోజూ అతను డబ్బు లేకుండా తన బండి నుండి కూరగాయలు తీసుకుంటాడు మరియు నేను నిరసన తెలిపినప్పుడు అతను నాపై చేయి ఎత్తాడు. దీనిపై కైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. రతిక్ రాణా ముఖం నల్లగా మారిపోయింది. అతని ముఖంలో భయం స్పష్టంగా కనిపించింది. అతను తడబడుతూ, ఆయన మన పోలీస్ స్టేషన్ సీనియర్ ఇన్స్పెక్టర్. ఎవరైనా ఉచితంగా వస్తువులు ఇస్తే అందులో తప్పేముంది? మేము పోలీసులం. కొంచెం పర్వాలేదు అన్నాడు. నేహా ఇప్పుడు అంతా అర్థం చేసుకుంది. ఈ వ్యవస్థ లోపలి నుండి కుళ్ళిపోయింది. వారు యూనిఫామ్ను వర్తకం చేయడమే కాదు, పేదల నిస్సహాయతను కూడా బతిమాలుతున్నారు. ఆమె ఏమీ అనలేదు. ఆమె పోలీస్ స్టేషన్ నుండి నిశ్శబ్దంగా బయలుదేరింది. కాని ఇప్పుడు ఆమె కళ్లలో మంట రగిలింది. మరుసటి రోజు డిఎం నేహా శర్మ యూనిఫామ్ ధరించిన కారులో అదే పోలీస్ స్టేషన్కు చేరుకుంది. ఆమెతో పాటు ప్రభుత్వ గార్డులు కూడా ఉన్నారు. పోలీస్ స్టేషన్ గేటు వద్ద యూనిఫాంలో ఆమెను చూసి మొత్తం సిబ్బంది ఆశ్చర్యపోయారు. వారు లోపలికి ప్రవేశించిన వెంటనే ఇన్స్పెక్టర్ ఆదిత్యవర్మ మరియు షో రతిక్ రాణా ఇద్దరూ అక్కడే ఉన్నారు. వారు అవమానించిన అదే అమ్మాయిని వారి ముందు చూసి ఇద్దరి ముఖాలు పాలిపోయాయి. కాని ఈరోజు ఆమె సాధారణ మహిళ కాదు, జిల్లా డిఎం. ఇద్దరూ భయంతో కలిసి, మీరు ఎవరు, ఈ యూనిఫామ్ ఎందుకు వేసుకున్నారు అని అడిగారు. నేహా కళ్ళు ఇప్పుడు ఒక అధికారి గౌరవంతో మెరుస్తున్నాయి. ఆమె గంభీరమైన స్వరంతో, నాకు యూనిఫామ్ కనిపించడం లేదు. నేను నేహా శర్మ, ఈ జిల్లా డిఎం మరియు ఈ పోలీస్ స్టేషన్లో పేదలు ఎలా బెదిరించబడ్డారో నాకు ఇప్పుడు తెలుసు. వారి నుండి డబ్బు వసూలు చేస్తారు మరియు చట్టం పేరుతో దారుణాలు జరుగుతాయి. వారి ఇద్దరి కాళ్ల కింద నేల జారిపోయింది. వారి గొంతులు భయంతో వణుకుతున్నాయి. మేడం, మీరు ఏమి చెబుతున్నారు? మీరు నిజంగా డిఎమైతే మాకు ఏదైనా ఐడి చూపించండి. ఒక్కమాట కూడా మాట్లాడకుండా నేహా తన బ్యాగ్ నుండి తన ప్రభుత్వ గుర్తింపు కార్డును తీసి ఆరిక్ రాణా ముందు ఉంచాడు. ఐడి చూసి ఆరిక్ రాణా చేతులు వణుకుతున్నాయి. అతని ముఖం నుండి రంగు అంతా మాయమైంది. వెంటనే అతను చేతులు జోడించి నమస్కరించాడు. నన్ను క్షమించండి మేడం. మీరు డిఎం అని నాకు తెలియదు మేడం. నేను పెద్ద తప్పు చేశాను.
వెనుక నిలబడి ఉన్న ఇన్స్పెక్టర్ ఆదిత్యవర్మ కూడా ఇప్పటివరకు భయపడ్డాడు. అతను కూడా చేతులు జోడించి, మేడం జీ, దయచేసి నన్ను క్షమించండి. జరిగినదంతా పొరపాటున జరిగింది. ఇంకెప్పుడూ జరగదు. ఇద్దరు అధికారులు ఇప్పుడు సిగ్గుతో తలలు వంచుకుని నిలబడి ఉన్నారు. కాని డిఎం నేహా శర్మ గొంతులో ఎలాంటి సౌమ్యత లేదు. ఆమె కఠినమైన స్వరంతో, ఈరోజు నుండి మీరిద్దరూ సస్పెండ్ చేయబడ్డారు. ఇప్పుడు మీరు యూనిఫామ్ ధరించి చేసిన దానిని చట్టం పరిగణనలోకి తీసుకుంటుంది. ఇప్పుడు ఈ జిల్లాలో పేదలకు అవమానం జరగదు, యూనిఫామ్ పేరుతో దోపిడీ జరగదు అని అన్నాడు. తర్వాత ఆమె వెనుక నిలబడి ఉన్న సిబ్బందికి సూచించింది, వారిద్దరినీ వెంటనే సస్పెండ్ చేయాలి మరియు వారిపై శాఖాపరమైన విచారణ ప్రారంభించాలి. ఇప్పుడు మొత్తం పోలీస్ స్టేషన్ నిశ్శబ్దంగా ఉంది. యూనిఫామ్ కేవలం బలానికి చిహ్నం కాదు, బాధ్యతకు చిహ్నమని డిఎం నేహా శర్మ మరోసారి నిరూపించారు. డిఎం నేహా శర్మ ఇద్దరు అధికారుల వైపు కఠినంగా చూస్తూ, మీరిద్దరూ క్షమాపణకు అర్హులు కాదు. ఈ రోజు మీరు చేసింది ఒక అధికారి కాదు, నేరస్థుడు చేసినది. నేను మిమ్మల్ని క్షమించినట్లయితే మీరు మళ్లీ అదే పనులు చేస్తారు. అప్పుడు మీరు కొంతమంది పేదవారిని చితకబాదారు, ఆపై కొంతమంది అమాయకుల గొంతును అణిచివేస్తారు. ఇలా చెబుతూ ఆమె ముందుకు సాగడం ప్రారంభించింది. కాని అప్పుడు ఇన్స్పెక్టర్ ఆదిత్యవర్మ మరియు సావు రతిక్ రాణా ఇద్దరూ ఆమె పాదాలపై పడ్డారు. వారి కళ్లలో పశ్చాత్తాపం స్పష్టంగా కనిపించింది మరియు వారి ముఖాల్లో సిగ్గు కనిపించింది. మేడం, మీరు చెప్పింది పూర్తిగా నిజమే. మేము నిజంగా క్షమాపణకు అర్హులం కాదు. ప్రతీక్ రాణా అన్నాడు, కాని మాకు చివరి అవకాశం ఇవ్వండి. మేము నిజంగా మారతాము. ఈరోజు తర్వాత మేము ఏ పేదవాడిని వేధించము. మేము ఎవరి నుండి అనవసరమైన డబ్బు తీసుకోము మరియు ప్రతి ఫిర్యాదుదారుడిని గౌరవిస్తాము. ఆదిత్యవర్మ కూడా తల వంచి, దయచేసి మమ్మల్ని క్షమించు మేడం అని అన్నాడు. మేము మళ్లీ అలాంటి తప్పు చేయమని హామీ ఇస్తున్నాము మరియు మేము అలా చేస్తే మమ్మల్ని సస్పెండ్ చేయవద్దు, మమ్మల్ని నేరుగా జైలుకు పంపవద్దు. నేహా శర్మ కొంతకాలం మౌనంగా ఉండిపోయింది. ఆమె కళ్ళు వారిద్దరి తడిగా ఉన్న కళ్లపై మరియు భయపడిన ముఖాలపై నిలిచాయి. తర్వాత ఆమె లోతైన శ్వాస తీసుకుని తీవ్రమైన స్వరంతో ఇలా చెప్పింది, సరే, నేను మిమ్మల్ని క్షమించాను. కాని ఇదే చివరి అవకాశం. తదుపరిసారి ఎవరైనా పేదవాడి గొంతు నా వద్దకు వస్తే, ఎవరైనా పోలీస్ స్టేషన్లో అన్యాయం జరిగిందని చెబితే, నేను మీ ఇద్దరినీ సస్పెండ్ చేయడమే కాకుండా మిమ్మల్ని జైలులో పెడతాను మరియు ఈసారి క్షమించను. ఇద్దరు అధికారులు తలలు వంచుకున్నారు. వారి ఆత్మగౌరవం దెబ్బతింది. కాని ఇప్పుడు వారిలో నిజమైన మెరుగుదల కనిపించింది. పోలీస్ స్టేషన్ నుండి బయటకు వస్తూ నేహా శర్మ మొత్తం సిబ్బంది వైపు ఒక చూపు వేసి, పోలీస్ యూనిఫామ్ భయపెట్టడానికి కాదు, ఆత్మవిశ్వాసం ఇవ్వడానికి అని చెప్పింది. ఈ యూనిఫామ్ ధరించిన వ్యక్తులు తమకు తాముగా గౌరవం ఇవ్వడం నేర్చుకున్నప్పుడే గౌరవించబడుతుంది. డిఎం వెళ్లిన వెంటనే మొత్తం పోలీస్ స్టేషన్లో నిశ్శబ్దం ఆవరించి ఉంది.
అందరి ముఖాల్లో సిగ్గు మరియు ఆలోచన రేఖలు కనిపించాయి. ఆ రోజు తర్వాత మొత్తం పోలీస్ స్టేషన్ మారిపోయినట్లు అనిపించింది. ఇప్పుడు ఎవరూ లంచాలు తీసుకోలేదు, పేదల గొంతును అణచివేయలేదు. ప్రతి ఫిర్యాదుదారుడు వినిపించాడు. డబ్బు లేకుండానే ఫిర్యాదులు నమోదు చేయబడ్డాయి మరియు రోడ్డు నుండి మార్కెట్ వరకు ప్రతిచోటా పోలీసులు ప్రజలకు సహాయం చేస్తున్నట్లు కనిపించింది. కూరగాయల మహిళ కూడా తన బండిపై చిరునవ్వుతో కూర్చుంది, ఎందుకంటే ఇప్పుడు ఆమె ఎవరికీ భయపడదు. ధైర్యం మరియు నిజాయితీ కంటే గొప్ప శక్తి లేదని ఈ కథ మనకు బోధిస్తుంది. ఒక స్తంభంపై కూర్చున్న వ్యక్తి అన్యాయం చేస్తే అతని పనులు మాట్లాడతాయి, అతని యూనిఫామ్ కాదు. మరియు నిజం చెప్పేవాడు లేచినప్పుడు మొత్తం వ్యవస్థ మారవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. పేదల గొంతును మరింత మందికి వ్యాప్తి చేయడానికి దీన్ని షేర్ చేయండి మరియు ఇలాంటి కథనాల కోసం మా ఛానల్ ఆర్కేకి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.